Praise the Lord. దేవుని అతి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. జ్ఞానయుక్తమైన మాటలు మనం విందాం. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా జ్ఞానవంతులు, వివేకవంతులు, లేదంటే త్వరగా కోపపడేవారు, మూఢత్వం, దురోచనలు గలవారు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని అక్కడ స్పష్టంగా మనకు తెలియచేయబడింది. ఉద్రేకంతో దుర్మార్గంతో వ్యవహరించడం వల్ల కలిగే పరిణామాలను, అలాగే జ్ఞానము వివేకం వల్ల కలిగే ప్రయోజనాలను ఈ రెండు వచనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. అంటే కోపంగా అంటే మూర్ఖత్వంతో త్వరగా త్వరగా కోపపడే వారి యొక్క ప్రవర్తన, సులభంగా వారు కో అన్ని విషయాలకు త్వర త్వరగా కోపపడుతూ ఉండడం, అన్ని విషయాల్లో కొన్ని అంటే వ్యక్తులను ద్వేషిస్తూ ఉండడం, దీనికి విరుద్ధంగా సామాన్యమైన మూర్ఖత్వాన్ని వారు ఏ వారు పొందుకునేది ఏంటి అంటే మూఢత్వాన్ని వాళ్ళు చూపిస్తూ ఉన్నప్పుడు, దుర్యోచనలు ద్వేషము వారు కలుగుతూ ఉన్నప్పుడు జ్ఞానం లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యముగా ఉంటుందంట. వారికి మూఢత్వము స్వాస్థ్యంగా ఉంటూ ఉంటుంది. అంటే త్వరగా కోపపడేవారు, దుర్యోచనలు కలిగిన వారు ఎప్పుడు కూడా ద్వేషించబడుతూ ఉంటారు ప్రజల చేత. వాళ్ళ ఆలోచన విధం దుర్యోచనలు కలిగి ఉంటారు, చెడ్డ ఆలోచనలు, ఇతరులకు కీడు చేసే ఆలోచనలు ఇలాంటివి కలిగి ఉండడం వల్ల మనుషుల చేత వారు ద్వేషించబడతారు అనే మనకి తెలియచేయబడుతూ ఉంది. అలాగే కోపంతో ప్రవర్తించడం వలన కలిగే ప్రతికూలమైన పరిణామాలు మనకి ఏదైతే కలుగుతాయో వాటిని మరి దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. శీఘ్ర కోపియుడు మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటాడు, దుష్ట ఉద్దేశాలు కలిగిన వాడు ద్వేషించబడుతూ ఉంటాడు. అందుకనే సులభంగా కోపపడడం, ఆలోచించకుండా స్పందించడం, ఇలాంటివి ఆవేశపూర్తిగా మనం అవివేకంతో మాట్లాడే మాటలు కానివ్వండి, చర్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా విచారకరమైన నిర్ణయాలకు దారితీస్తూ ఉంటాయి. కాబట్టి మనము త్వరగా కోపపడడం, అనాలోచితంగా మాట్లాడడం అనేది, అవివేకంగా మాట్లాడడం, ఆవేశపూరితంగా మాట్లాడడం, వాటిని మనం కంట్రోల్ చేసుకోవాలని ఇక్కడ దేవుని వాక్యం మనకి స్పష్టంగా కలుగు తెలియచేస్తూ ఉంది. అయితే చక్కని మాట ఏంటి అంటే, జ్ఞానము లేని వారికి అది మూఢత్వమే వారికి స్వాస్థ్యంగా ఉంటూ ఉంది. అయితే వివేకులు జ్ఞానమును కిరీటముగా వారు ధరిస్తూ ఉంటారంట. వివేకులకు కలిగే ప్రతిఫలం ఏంటి అంటే కిరీటం. అంటే వాళ్ళు సానుకూలంగా మాట్లాడుతూ ఉంటారు, జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచనాత్మకంగా వారు అంటే పనులు చేస్తూ ఉంటారు, సమాధానం ఇస్తూ ఉంటారు, జ్ఞానము వివేకము కలిగి వారు ప్రవర్తిస్తూ ఉంటారు. వారు సానుకూల ఫలితాల వలన వాళ్ళకి కలిగేది ఏంటి అంటే ఆశీర్వాదాలకి అవి దారితీస్తూ ఉంటాయి. అంతేకాకుండా కిరీటాన్ని వారు ధరిస్తారంటే అన్ని అన్ని సందర్భాల్లో అన్ని విషయాలలో జ్ఞానం కలిగి వివేకం కలిగి ప్రవర్తించడం వలన ఘనత వారికి కలుగుతూ ఉంది. కాబట్టి మూర్ఖులకు వాళ్ళ మూఢత్వమే స్వాస్థ్యంగా ఉంటుంది, వివేకులకు జ్ఞానమును కిరీటముగా వారు ధరిస్తూ ఉంటారు. కాబట్టి సామెతలు చాలా యుక్తమైన మాటలు, జ్ఞానయుక్తమైన మాటలు మనకి తెలియచేస్తూ ఉంటుంది. మనం ఏ విధంగా ప్రవర్తిస్తే ఏ విధమైన ఫలితం ఉంటుందో అనే విషయాలు మనకు చాలా తెలియచేస్తూ ఉంది. కాబట్టి వివేకముతో తెలివితో మనము సరైన విధంగా మనం ఉండగలిగితే మంచి ఫలితాలు, మంచి భవిష్యత్తుని, అందరి దృష్టిలో మంచితనాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకునే ఆ కృప మనము కలిగి ఉంటాం. కాబట్టి జ్ఞానము కలిగి వివేచనతో మనం ఉంటూ ఉన్నప్పుడు చక్కగా మరి కిరీటాన్ని, ఆధిక్యతను, ఘనతను మరి ధరించుకునే ఆ పరిస్థితి కలుగుతుంది. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును నడిపించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, త్వరగా కోపపడి లేకపోతే ఆ దుర్యోచనలతో ఉండడం, అవివేకంగా మాట్లాడడం, అనాలోచితంగా మాట్లాడడం, ఇలాంటివన్నిటినీ కూడా మాకు దూరం చేయమని కోరుతూ ఉన్నాను. అటువంటి పరిస్థితులు మాకు ఉండొద్దు. మేము కోప్పడి వాళ్ళమైనా, త్వరగా ప్రభువా అనాలోచితంగా మాట్లాడే వాళ్ళమైనా, అజ్ఞానంతో మాట్లాడే వాళ్ళమైనా మమ్మల్ని క్షమించి మీ జ్ఞాన వివేక ఆత్మతో మమ్మల్ని నింపి నాయన మూర్ఖత్వాన్ని మేము స్వాస్థ్యంగా పొందే పరిస్థితి మాకొద్దు ప్రభువా. జ్ఞానముతో వివేకమును కలిగి ఉండి కిరీటమును ధరించే ఆధిక్యతను మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ సమయంలో ప్రియ ప్రభువా, ఎక్కడ చూచిన యుద్ధాలు, యుద్ధ సమాచారాలే వింటూ ఉన్నాం తండ్రి. ఇశ్రాయేలు దేశమును మీరు కనికరిస్తూ ఉన్నారు, మీరు కాపాడుతూ ఉన్నారు, మీ కనుదృష్టి అక్కడ ఉంచారు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఎక్కడ ఏది నీకు విరోధముగా పని జరుగుతూ ఉందో అక్కడల్లా కూడా నా ప్రభువ యెహోవా సర్వశక్తి కలిగిన దేవుడని, యెహోవాయే సృష్టికర్తని, యెహోవా చేతిలో సమస్త సృష్టి ఉన్నదని, సృష్టిని శాసించగలిగిన ఏకైక శక్తిమంతుడు యెహోవాయే అని తెలుసుకున్నట్లుగా మీ కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు సమస్త మహిమ సమస్త ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ ఉన్నాం. Thank you Father God. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటినీ బట్టి నాయనా, యెహోవాయే సర్వశక్తి కలిగిన దేవుడు, సృష్టికర్తని గ్రహించగలిగినట్లుగా మీ అద్భుతాలను మీరు జరిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుని కృప మీకు తోడైండు గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.